హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతాం అయితే ఈరోజు వచ్చేసి యాపిల్ అన్నీ వస్తాయి. యాపిల్, సీతాఫల, మళ్ళీ వచ్చేసి డ్రాగను, మళ్ళీ కీమా డేట్స్, మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వస్తాయి. ఇదైతే వచ్చేసి మొత్తం డెబ్బై ఐదు ఎనభై రూపాయలు టాప్ అమ్మింది మాల్ అయితే వచ్చేసి. చూసుకోండి మాల్ అయితే. ఇది వచ్చేసి మాల్ వచ్చేసి సీఎం రెడ్డి క్వాలిటీ, ఇది మస్తు ఉంటుంది మాల్ అనేది. డెబ్బై ఐదు ఎనభై రూపాయలు టాప్ అమ్ముతుంది మాల్ అయితే. చూపిస్తే మీకు అయితే వీడియో పెడతాను. అన్న క్యారెట్ అనేది
డెబ్బై ఐదు సెవెంటీ ఫైవ్ పచ్చత్తర్ రూపాయ
సెవెన్ పచ్చత్తర్ రూపాయలు, seventy five seventy five rupees K G.
K G K G మంచి మాల్.
మంచి కేజీ అంటే సెవెంటీ ఫైవ్ అని వచ్చేసి నేను చెప్పినా కదా మీకు అప్పుడే. సెవెంటీ ఫైవ్ పోయింది టాప్ అయితే. టాప్ రేట్ ఏమైంది అన్న బజార్లో? బజార్లో టాప్ రేట్ ఏమేమైంది?
టాప్ రేట్ ఎయిటీ ఫైవ్ తక్ గయా, ఎనభై ఐదు పచ్చాసి రూపాయ గయా.
ఎనభై ఐదు దాకా పోయింది. ఓకే, ఎనభై ఐదు రూపాయలు పోయిందండి వచ్చేసి.
ये माल कम है रेट,
ఈ మాల్ అమ్మే రేట్ తక్కువ ఉందండి ఈ మాల్ రేట్ వచ్చేసి.
एटी फाइव का है, एटी सेवेंटी फाइव।
ఓకే,
चलो इधर, चलो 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 चलो
है पचपन रुपए, साठ रुपए,
चलो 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 चलो
पैंसठ रुपए, पैंसठ रुपए,
चलो इधर चलो इधर चलो इधर चलो इधर चलो इधर चलो इधर
चलो चलो
चलो चलो माले माले
पैंसठ रुपए तीन करो ये।
అరవై ఐదు,
केजी साठ रुपए, అరవై రూపాయలు, అరవై రూపాయలు है, साठ रुपए है, साठ रुपए है, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు సవాయి साठ रुपए, साठ रुपए, साठ रुपए, साठ रुपए, साठ रुपए।
అరవై రూపాయలు పోతుంది కేజీ.
అరవై
సాठ రూపాయలు.
साठ रुपए, साठ रुपए।
ఎనిమిదో నెంబర్ బండి. అరే అరే బండి దారా.
పల్లికారు పల్లికారు.
ఎనిమిదో నెంబర్.
అరవై ఐదు, అరవై ఐదు, पैंसठ, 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 पैंसठ,
కిలో.
అరవై ఐదు.
అరవై ఐదు ముబీన్.
మొయిబీన్ అన్న అరవై ఐదు. చూడండి, ఇది గోల్డెన్ సీతాఫలం వచ్చేసి ఇరవై రూపాయల నుంచి నలభై ఐదు రూపాయలు అమ్మింది, నలభై ఐదు యాభై రూపాయలు అమ్మింది. చూసుకోండి మాల్ అయితే వచ్చేసి. గోల్డెన్ సీతాఫలం వచ్చేసి బండ్లు వచ్చేసి ఈరోజు చాలా వచ్చినాయి బండ్లు అయితే. చూపిస్తే మీకు మాల్ అయితే ఇంకా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ బాక్సులు వచ్చేసి ఇరవై కేజీలు పద్దెనిమిది కేజీలు వస్తుంది.
పక్క నలభై ఐదు యాభై లాస్ట్. అంతా ఇంపార్టెంట్ స్టోరీ వచ్చేసి చూద్దాం ఒకసారి అయితే మనం. అన్ని రేట్లు అడుగుదాం, మనకి రేట్లు తెలియదు కాబట్టి. గ్రేప్స్, ఈ రెడ్ గ్రేప్స్, ఇది ఆరెంజ్ అంటే మల్టా. అన్ని రేట్లు అడుగుదాం మనం అయితే. ఫస్ట్ అయితే చూసుకోండి వీడియో అయితే మీకు పండ్లు రేట్లు ఏమన్నాయో. ఇది రాయల్ గోల్డ్ అట్టుంది, కొంచెం షైనింగ్ మస్తు ఉంటుంది యాపిల్ మాత్రం. వచ్చేసరికి యాపిల్ షైనింగ్ బట్టి రేట్ ఉంటుంది. చూసుకోండి ఎన్ని ఎన్ని రకాలు ఉంటాయి ఇక్కడ, రకరకాలు ఉంటాయి మొత్తం. ఇగో గ్రీన్ యాపిల్, గ్రీన్ యాపిల్ అంటే గ్రీన్ ఉంటాయి కాబట్టి గ్రీన్ యాపిల్. ఇది పూజ యాపిల్ అంటారు. అయితే పూజ యాపిల్ అంటే ఇట్లా ఇట్లా ఉంటుంది, టంగ్ టంగ్ అంటుంది చూడు. వినపడుతుందా మీకు? గ్రేప్స్ ఈ అనస్పతి టైప్లో ఉన్నాయి. మనం అన్ని రేట్లు అడుగుదాం. ఇది బేబీ ఆరెంజ్, ఇవన్నీ అయ్యే బేబీ ఆరెంజ్. ఎంత ఆరెంజ్ ఉన్నది చూడండి, ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటాయి పండ్లు అయితే. ఇది మాల్, ఇది మన బత్తాయి మోడల్ ఉంది. అన్ని గ్రేప్స్, అవకాడో అని ఉంది. అన్ని రేట్లు అడుగుదాం మనం అయితే. వనస్పతి, ఇది మన ఆల్పుకూర టైప్లో ఉంది. ఇది పెద్ద ఆల్పుకూర ఉంది. మనం రేట్ అడుగుదాం. కివి, ఈ వైట్ డ్రాగన్ అంటారు మీరు అయితే. వైట్ వైట్ డ్రాగన్ వచ్చేసి చూపిస్తాం మీకు అయితే రేటు. ఇక అట్నే మళ్ళీ ఈ బ్లూబెర్రీ లాగన్ ఇచ్చి పెద్దగా ఉంది, చిన్నగా ఉంది, ఒక పెద్దది ఇది. ఈ చిన్న రేట్లు అడుగుదాం. రేట్లు ఉన్నాయి. అవకాడో ఎంత rate? అవగా Eighteen.
Avocado eighteen hundred.
దాని పక్కన ఉండే అనస్పతి టైప్ ఉంది, అనస్పతి pears pears
Pears twenty seven hundred.
twenty seven hundred. దాని ఆలుబుకరా,
Aloo bukhara పదిహేను వందలు.
Kiwi
Kiwi sixteen.
kiwi dragon
Dragon eight hundred.
eight hundred. ఇది blueberry Twenty two.
Blueberry twenty two.
ఇది మోసం టైప్ ఉంది అన్న, మోసం టైప్లో
ఇది గ్రేప్ ఫ్రూట్స్ అన్న, twenty eight hundred.
grape fruits okay twenty eight. ఎన్ని వస్తాయి పీసులల్లా?
Sixty pieces, fifteen K G.
ఎన్ని కేజీలు ఉంటుంది? మళ్ళీ బేబీ ఆరెంజ్
అది టూ థౌజండ్.
టూ రెండు వేలు. ఎన్ని కేజీలు ఉంటుంది అది?
పది కేజీ.
మళ్ళీ red grapes,
Red grapes thirteen hundred.
మళ్ళీ వచ్చేసి లిచ్చి లాగన్ లిచ్చి
Litchi పెద్దది ట్వంటీ ఫైవ్, చిన్నది ఫోర్టీన్.
ఫోర్టీన్. మళ్ళీ వచ్చేసి ఆ పూజ apple,
K G apple twenty seven hundred.
green apple,
Green apple forty five hundred.
royal Gola
Royal Gala forty three hundred.
forty three. ఈ మళ్ళీ ఈ రెడ్ గ్రేప్స్ చెప్పినావు కానీ ఓకే, ఇవన్నీ చెప్పిన రేట్లు అయితే మీకు. అవునా, ఇంకా ఇక్కడ ఉన్నాయి ఇక వనస్పతి టైప్లో
అది గ్రీన్ భయ్యా సికందర్ భాయ్ ఢిల్లీ వాలే
గ్రీన్ గ్రేప్స్. ఏమిటంటే green grapes
Green grapes twenty two hundred.
twenty two. దాని పక్కన వనస్పతి టైప్, వనస్పతి టైప్లో ఉంది చూడు, twenty two twenty two hundred అంట.
ఆస్పత్రి అది twenty two hundred.
ఓకే, డ్రై ఫ్రూట్స్ చూసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఈ చిన్నవి, ఈ మూడు వందల గ్రాములు ఉంటుంది ఒకటి వచ్చేసి, ఈ నాలుగు వందల గ్రాములు ఉంటుంది పెద్దదేమో.
దీని దాని తేడా ఏంటంటే ఇది నాలుగు వందల గ్రాములు, మూడు వందల గ్రాములు ఉంటుంది. ఇలా పన్నెండు పీసులు వస్తాయి సేమ్. ఇలా అలా పన్నెండు పన్నెండు వస్తాయి సేమ్. ఇది పద్నాలుగు వందలు పెద్దది, చిన్నది పదమూడు వందలు. తేరాసు డ్రై ఫ్రూట్స్ లోపల అని ఉంటుంది తేనె ఆల్ మిక్సింగ్ ఇలా లోపల ఉండే అంజూరా, బాదం, జీడి జీడిపప్పు, కిస్మిస్ అన్నీ మిక్సింగ్ ఉన్నాయి ఆల్. ఈ కీమా డేట్స్ ఉంది ఇది వచ్చేసి ఇది ఇరవై ఇరవై రెండు వందలు, ట్వంటీ టూ హండ్రెడ్ వచ్చేసి కీమా డేట్స్ వచ్చేసి. చూడండి ఆరు కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. ఇలా పన్నెండు పీసులు వస్తాయి. రేట్ ఎక్కువ ఉంది కానీ ఇప్పుడు తక్కువైంది. ఇరవై ఏడు వందలు ఉండే ఇప్పుడు ఇరవై మూడు వందలు. బాక్స్తోనే ఏడున్నర వస్తుంది. ఖర్జూర లోపల ఉంటుంది, ఆరు కేజీలు ఉంటుందంట. ఇది వచ్చేసి ఇరవై రెండు వందలు, ట్వంటీ టూ. మళ్ళీ పది కేజీల బ్యాగ్ అని అయిపోయినాయి మొత్తం. ఇది వచ్చేసి ఖర్జూర వచ్చేసి పదకొండు కేజీ పది కేజీలు ఉంటుంది. పక్క పది కేజీలు గ్యారంటీ మీకు చేసిస్తారు. ఇది వచ్చేసి పదకొండు వందలు గ్యారస్ రూపాయి. ఈ ఖర్జూర వచ్చేసి ఇది నూట పది రూపాయలు కేజీ. తీసి చూద్దాం మనం ఎట్లా క్వాలిటీ అని చూడాలి. ఇది వచ్చేసి బ్యాగ్ వచ్చేసి ముప్పై ముప్పై ఐదు కేజీలు వస్తుంది. కాంటాక్ట్ ఇస్తారు కేజీ లెక్క. పది కేజీల బ్యాగులు స్టాక్ అయిపోయింది. మళ్ళీ స్టాక్ ఇప్పుడు రావడం జరిగింది.
పది కేజీలకు తీసిన.
చూడండి పది కేజీలు ఇప్పుడే సరుకు అయిపోయింది, మొత్తం అయిపోయింది సరుకు. ఇలా వచ్చేసి రెండో ఉండే మూడు ఉన్నాయి, మూడు ఉండే ఇప్పుడు సరుకు దింపుతుంది. దింపు, నేను దింపు, నేను తీయలేరా నాయనా, నువ్వు బడవలే. చూడండి సరుకు దింపుతుంది తమ్ముడు అయితే వచ్చేసి పది కేజీల మంది వచ్చింది. ఇప్పుడు అట్నే అయ్యని వచ్చినాయి బస్తాలు. గజ్జలు వచ్చేసి జూమ్ తీస్తున్నా, అవి నూట పది ఉంది కేజీ కిలో అయితే వచ్చేసి కేజీలకు అమ్ముతారు అది అయితే. చూద్దాం ఇప్పుడైతే దింపుతారు ఈ తమ్ముడు దింపుతారు సరిగ్గా అది అదిగట. ఖర్జూర ఇప్పుడు స్టాక్ రావడం జరిగింది. రేపు అమ్మకం అవుతుంది. రేపు సండే, సండే బంద్ ఉంది కావచ్చు, మండే అమ్మకం అవుతుంది. ఇగో నూట పది రూపాయలు కేజీ. ఎట్లుంది స్టాక్ మెరుస్తుందంటే ఇట్లా కూడా తీద్దాం. చూసుకో ఎట్లుందో, చమకేస్తుంది కదా. టేస్ట్గా చేద్దాం మన తీయ బాగుంది. ఇదంతా స్టోరీ, ఇదంతా స్టోరీ వచ్చేసి. ఈ కీమా రేట్స్ వచ్చేసి చూడండి, ఇది వేరే ఉంది, ఇది రెండు వేల కొందంట. మరి ఇది కాటన్, ఈ కాటన్ వేరే ఉన్నాయి. ఎన్ని బాక్స్ వస్తాయి? పన్నెండు, అన్ని ట్వెల్వ్. ఈ బాక్స్ అన్ని ట్వెల్వ్ వస్తాయి. ఇది కానీ రెండు వేలు అంట, రెండు వేల వంద, రెండు వేలు. ఇది వచ్చేసి బాక్సు పంతొమ్మిది వందలు, అంటే పన్నెండు పన్నెండు బాక్సులు వస్తాయి. ఇలా వచ్చేసి బాక్స్ మొత్తం పన్నెండు వస్తాయి.
పన్నెండు మొత్తం పన్నెండు.
మొత్తం అన్ని ట్వెల్వ్ ట్వెల్వ్ వస్తాయి. అన్ని కీమియా గోల్డ్, కీమా డేట్స్ అన్నీ అట్నే ఉన్నాయి చూడండి. కీమియా గోల్డ్ ఇది కానీ పన్నెండు వందలు, అయ్యి పంతొమ్మిది వందలు అంటే రెండు, సారీ పంతొమ్మిది, రెండు వేల ఒక వంద అట్లా ఉంటాయి అన్నమాట.
సారా గోల్డ్ కిమ్యా సారా ఇది పంతొమ్మిది వందలు, పన్నెండు బాక్స్ వస్తుంది ఇల్లగడ్డ సేమ్ అంతా వస్తాయి అన్నీ. तेरह सौ రూపాయలు అండి. ఇది వచ్చేసి వచ్చేసి యాభై పీసులు వస్తాయి. ఇలా వచ్చేసి యాభై పీసులు వస్తాయి.